హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రోస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చు. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారు నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ వెతికి చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉంటుందండి. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేది రావండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టి వెహికల్ అయితే తీసుకెళ్ళాలి. అక్కడ మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ చేసుకోవాలండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. Ford Ecosport Taitaniyam S top end model అండి. అమ్మే వెహికల్ అయితే కాదు. ఒక వన్ డే బ్యాక్ మన ఛానల్ అయితే అప్లోడ్ చేశానండి. 2019 model Ford Ecosport Taitaniyam S variant అండి. Top end model, sun roof vehicle, 30,000 తిరిగిందండి. Original reading, first owner vehicle. Vehicle చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ నేను వీడియో చేసిన ఒక వన్ అవర్లోనే, అన్న పేరు వచ్చేసి రోహిత్ అండి. అన్న వాళ్ళు రాజమండ్రిలో ఉంటారు, కానీ అన్న జాబ్ చేసేది హైదరాబాద్లో. ప్రజెంట్ అన్న వాళ్ళు అయితే హైదరాబాద్లో ఉన్నారు. అన్న నాకు ఫోన్ చేసి ఈ వెహికల్ తీసుకోవడం జరిగిందండి. ఫస్ట్ నాకు 25,000 అడ్వాన్స్ అయితే పంపిస్తారు. తర్వాత నెక్స్ట్ డే మార్నింగే ఫుల్ పేమెంట్ కూడా చేసేసినారు. ఇప్పుడు ప్రజెంట్ ఈ వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని అన్న వాళ్ళకి ఇప్పుడు కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి. ఇక్కడ నుంచి వెళ్ళి హైదరాబాద్ వరకు నేను కంటైనర్ పంపిస్తున్నానండి. అన్న వాళ్ళు వచ్చేసి హైదరాబాద్లో అయితే రిసీవ్ చేసుకుంటారు. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ సపరేట్ అండి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అండి. ఈ వెహికల్ నేను వీడియో అప్లోడ్ చేసేటప్పుడు యూట్యూబ్లో 6,90,000కి అయితే అప్లోడ్ చేసినానండి. 6,50,000కి రోహిత్ అన్న వాళ్ళు తీసుకోవడం జరిగిందండి. రాజమండ్రి నుంచి రోహిత్ అన్న వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ వెహికల్ నేను ప్రజెంట్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నాను. ఒక 4 to 5 డేస్లో అన్న వాళ్ళకైతే రీచ్ అయిపోతుందండి ఈ వెహికల్. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తుంటానండి. నేను యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తుంటాను. కావాలంటే నా వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. నేను కొన్ని వీడియోస్ యూట్యూబ్లో అప్లోడ్ చేయనివి నేను వాట్సాప్ గ్రూప్లో కూడా పంపిస్తుంటాను. నాకు వాట్సాప్లో హాయ్ అని పంపించండి, మీ గ్రూప్లో కూడా జాయిన్ చేస్తాను. దానిలో కూడా చూసుకోవచ్చు మీరు వెహికల్. 6,50,000కి అయితే ఇప్పించినానండి వెహికల్. ఇది అమ్మే వెహికల్ అయితే కాదు. ఒకసారి వెహికల్ చూడని వాళ్ళ కోసం మరొకసారి చూపిస్తాను, చూడండి. ఆగానా? ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్. 6 ఎయిర్ బ్యాగ్స్ వెహికల్ ఇది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. రెండు కీస్, బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం ఇప్పుడు అన్న వాళ్ళకైతే పంపించడం జరుగుతుందండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. సీట్ కవర్ కూడా ఇవి కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే వస్తాయండి.
రీడింగ్ చూసుకోవచ్చు, 30,400 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే manual gears, top end variant అండి. సన్ రూఫ్ కూడా ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2, 4, 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. Driver side, co driver side, పిల్లర్స్లలో plus సీట్లలో మొత్తం ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా, బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ ఆల్మోస్ట్ అన్యూజ్డ్ అవుతుందండి, చూసుకోవచ్చండి. డిక్కీ ఒరిజినల్, పంచింగ్ కానీ ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. బండికి సంబంధించిన జాక్ రాడ్ పన చూసుకోవచ్చండి. జాక్ రాడ్ పన అన్నీ అయితే ఉన్నాయి. వెహికల్ అయితే ఎక్సలెంట్ వెహికల్ అండి, చాలా నీట్గా అవుతుంది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. రాజమండ్రి నుంచి రోహిత్ అన్న అయితే వెహికల్ తీసుకోవడం జరిగిందండి. ఇప్పుడు ప్రజెంట్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నాను. ఒక 4 టు 5 డేస్లో అక్కడ వెహికల్ అనేది రీచ్ అయిపోతుంది. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. ఈ వెహికల్నే కాదు, ఏ వెహికల్ కోసం ఫోన్ చేసండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ అయితే తెప్పిస్తాను. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.